చూడండి ఫ్రెండ్స్, కాఫీ ప్లాంటేషన్ ఎంట్రన్స్ దగ్గర అయితే ఈ విధంగా సొంతంగా టీ పొడిలు చేసి ఈ విధంగా అమ్ముకుంటున్నారు చూడండి మా గిరిజనులు అయితే. అవతల కూడా అలాగే పసుపు, తర్వాత జొన్న, తర్వాత అవన్నీ అమ్ముతున్నారు అనమాట ఉడకబెట్టి చూడండి. దుంపలు కూడా నమ్ముతున్నారు చూడండి. ఎప్పుడైనా వచ్చినట్టయితే ఒకసారి విజిట్ చేయండి. ఉడకబెట్టి అమ్ముతున్నారు అవన్నీ అనమాట చూడండి. ఇవి ఎర్ర చిలగడ దుంపలు అవి, తర్వాత శనగలు అవన్నీ అనమాట. హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ అరకు ట్రైబల్ బాయ్ యూట్యూబర్ అనమాట. ఈరోజు వీడియో ఏంటంటే కాఫీ ప్లాంటేషన్ దగ్గర అయితే వుడెన్ బ్రిడ్జ్ చేశారనేసి అంటే చూడడానికి వచ్చామన్నమాట. ఇప్పుడైతే నేను ఎంట్రన్స్ దగ్గర ఉన్నాను, లోపలికి వెళ్ళి చూపిస్తాను ఏ విధంగా ఉందో. లోపల వచ్చేటప్పుడు అయితే ఎంట్రన్స్ దగ్గర గేట్ ఉంటుంది, అక్కడైతే టికెట్ తీసుకుంటారు ఫ్రెండ్స్, ముప్పై రూపాయల మనిషికి. మాకైతే ఎస్టీ వాళ్ళు కావున మాకు ఫ్రీగానే లోపలికి వెళ్ళండి అనేసి పంపించారనమాట. నేను లోపలికి వచ్చింది చూడండి.
చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు కాఫీ హౌస్ అంటే కాఫీ ప్లాంటేషన్ దగ్గర వచ్చాను. అంటే కాఫీ అయితే ఈ విధంగా ఈ సంవత్సరం కాసిందన్నమాట కాపు. ఇదిగో చూడండి, ఇవే ఇంకా పండలేదన్నమాట పూర్తిగా, చల్లదనం కూలింగ్ ఉంది కావున చూడండి. మినిమం పండాలంటే ఒక ఫోర్ వీక్స్ అంటే ఒక వన్ మంత్ పడుతుంది. చూడండి చూడండి ఇదైతే త్రీ డెస్క్ టూ అన్నమాట బోర్డు అనేది పెట్టారు ఇక్కడ. అవతల అవతల ఉంది, అలానే చూపిస్తాను ఇక్కడ. ఇక్కడైతే three desk one number one అని కిందకి వెళ్ళవచ్చు, చూపిస్తాను
ముందు వచ్చేస్తుంటే.
చూడండి. ఇదిగో త్రీ డెస్క్ టూ అంటే వన్ అన్నమాట. ఇదిగో దగ్గర వచ్చింది, ఎక్కి చూపిస్తాను మీకు. మెట్లు అయితే ఈ విధంగా కట్టారు చెక్కలతో చూడండి, నిచ్చెన మాదిరిగానే ఉంది. ఇప్పుడైతే నేను పైకి ఎక్కుతున్నాను. ఎక్కుదామా? అప్పకడే ఎక్కుతున్నాను చూడండి ఫ్రెండ్స్. నేనైతే ట్రీ డెస్క్ నెంబర్ వన్ దగ్గర వచ్చాను చూడండి. పై అయితే ఈ విధంగా ఉంది అనమాట. అంత చెక్కలతో ఏర్పాటు చేశారన్నమాట చూడండి. ఇదిగో కట్టారు, అంత బాగుంది. అవతలైతే సిల్వర్ హెల్త్ దగ్గర మంచి మిరియాలతో ఎక్కించున్నారు. కాపు అయితే బాగా వచ్చింది ఈ సంవత్సరం, ఇంకా పండలేదు మంచి మిరియాలు, ఒక వన్ మంత్ పడుతుంది పండడానికి. ట్రీ డెస్క్ నెంబర్ వన్ చెక్కలతో కట్టి ఈ విధంగా ఉంది అనమాట చూడండి. ఒక స్లాబ్ మాదిరిగానే కట్టి ఉన్నారు అనమాట. కిందన ఇటు కాలు పెట్టమనుకో పొరపాటున కాలు జరిపి పడిపోయి కాలు చేతులు విరిగిపోతాయి. చాలా జాగ్రత్త చూసుకోవాలి ఇక్కడ వచ్చినాక.
చూడండి ఫ్రెండ్స్, వాళ్ళందరూ మా యూట్యూబర్స్ కిందకి ఉన్నారు. అంటే కొద్దిగా ఇక్కడ తిరుగుతున్నారు కదా
ऐसे ये हाथ से भी इधर पकड़ लो,
చూడండి. ఇదిగో సేఫ్టీ కొరకు ఇది యూజ్ చేసుకోవాలన్నమాట ఎక్కేటప్పుడు.
आराम से उतरो।
ఎవరైనా లావు వాళ్ళు వస్తారు కదా. ఇదైతే మామిడి చెట్టు చూడండి. వేసవి పూట పూత పూసి కాయలు అనేది కాస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. అలానే అదంతా ఒక మినిమం ఒక రెండు మూడు ఎకరాలు కాఫీ వేస్తారనమాట. చూడండి ఎంత బాగుందో. ఇదంతా కాఫీ బోర్డు సంస్థ వాళ్ళు చేశారండి ఇదంతా. మీరు కూడా ఇటువంటి కాఫీ బోర్డు యొక్క ప్లాంటేషన్లు చూసినారో లేదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు ట్రీ డెస్క్ నెంబర్ టూ దగ్గర పోతున్నాను అనమాట. అవతల కొంత దూరం అయితే ఉంది చూడండి, కనిపిస్తుంది కదా. ఇదిగో చెక్కలతో కట్టబడి ఉన్నారనమాట, అక్కడ ఉంది. ఇప్పుడు వెళ్ళి మీకు చూపిస్తాను చూడండి. ఇంతలోపు మనము ఈ కాఫీ గురించి పరిచయం చేసుకుంటూ పోదాం. ఇదిగో ఇక్కడైతే కాఫీ అయితే ఈ విధంగా కాసింది చూడండి. కాఫీ ఈ సంవత్సరం బాగా వచ్చింది అనమాట. ఇలాగే ఈ ఆకులు ఎందుకు లేవు అనుకుంటున్నారో, టూరిస్టులు వచ్చి ఒక్కొక్కరు ఇలాగ పీక్కుంటూ పారడం వల్ల ఇక్కడ ఏం లేదు అనమాట, పూర్తిగా ఉంది. అవతలైతే ఉంది ఇదిగో పూర్తిగా చూడండి. మా ప్రాంతాల్లో చల్లటి ప్రదేశాల్లోనే ఇటువంటి కాఫీ అనేది నాటుతారు, ఉంచుతారు, పంటలు అంటే తోటలు చేస్తారనమాట. చాలా బాగుంటుంది. అదేవిధంగా అవతల చూస్తే అదిగో ఆ చెట్టును అయితే మేము మా భాషలోని సిల్వర్ చెట్టు అనేసి అంటాం అనమాట. ఆ సిల్వర్ చెట్టు మొదలు కిందకి అనమాట మంచి మిరియాలు ఒక కొమ్ కొమ్మ అనేది పెట్టడం వల్ల తడిగి ఉన్న నేలలో అదే తీగ మాదిరిగా మొలుచుకొని పైకి అనేది ఎదుగుతుంది అనమాట. ఆ విధంగా చూడండి. మంచి మిరియాలు అయితే కేజీ ఒక ఆరు వందలు ఉంటుంది ఫ్రెండ్స్. ట్రీ డెస్క్ టూ దగ్గర వెళ్ళి మాట్లాడుకుందాం ఇప్పుడు. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు ట్రీ డెస్క్ టూ దగ్గర వచ్చిన అనమాట. అదిగో కనిపిస్తుంది కదా అదే. ఇప్పుడు దగ్గరకి అయితే వెళ్తున్నాను నేను, రండి చూపిస్తాను మీకు. బాగుందో అదిగో మెట్లు అయితే చూపి మనమైతే ఇప్పుడు నడవడానికి అయితే మెట్లు అనేది ఈ విధంగా ఏర్పాటు చేశారనమాట. చూడండి ఎంత బాగుందో అనమాట. ఇప్పుడు నేనైతే ఇప్పుడు ఎక్కుతున్నాను పైకి చూడండి. ట్రీ నెంబర్ డెస్క్ టూ అనమాట. ఇదిగో చూడండి ఈ విధంగా ఉంది. నిచ్చెన ఈ విధంగా ఏర్పాటు చేశారు చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో. పైకి ఎక్కి చూద్దాం ఒకసారి చూడండి. నేనైతే ఎక్కుతున్నాను. ఈ చెక్కలు అయితే తాటి చెట్లతోనే చేశారనమాట. తాటి చెక్కలు ఇవంతా స్ట్రాంగ్గా ఉంటాయి కదా అనేసి ఈ విధంగా ఏర్పాటు చేశారనమాట. ఇది చేసిందంతా కాఫీ బోర్డు సంస్థ వల్లే అనమాట. చూడండి ఎంత పెద్ద చెట్టు దగ్గర చేశారో, పెద్ద పెద్ద మేకలు వేసి ఉన్నారు చూడండి ఫ్రెండ్స్. ఇదిగో పైకి అయితే ఎక్కుతున్నాను నేను, ఒకసారి చూపిస్తాను. ఇదిగో ట్రీ నెంబర్ డెస్క్ టూలో వచ్చాను చూడండి ఫ్రెండ్స్. అవి ఇక్కడ రావడం వల్ల ఫస్ట్ దగ్గర ఎలాగుందో ఇప్పుడు కూడా ఇక్కడ కూడా అలాగే ఉంది అనమాట. చూడండి అవతల అయితే తోటలు అంతా చూడండి ఎంత బాగుందో. ఒకసారి ఈ అరకు కాఫీ ప్లాంటేషన్లో అయితే ఒకసారి విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. నేచర్తో కూడుకున్న ఒక పర్యావరణం, అంటే ఒక కాఫీ తోటలు ఇంత చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదే అనమాట కాఫీ వాక్ బ్రిడ్జ్ అనమాట. ఇదిగో బోర్డు అయితే ఇక్కడ పెట్టారు. ఇప్పుడు మేము వెళ్ళి ఉండాం కదా, అదే అనమాట. చూడండి నేనైతే వెళ్ళిపోతున్నాను అనమాట. కంప్లీట్ అయిపోయింది షూటింగ్ మొత్తం. ఎంట్రన్స్లో మళ్ళీ చూపిస్తాను, ఇందాక చూపించలేదనమాట. కూర్చోడానికి బెంచెస్ మాదిరిగా చేశారనమాట కర్రలతో. చూడండి ఎంత బాగుందో.
చూడండి, ఇక్కడైతే కాఫీ బోర్డు సంస్థ వాళ్ళు ఉండడానికి గుడిసె మాదిరిగా ఒక రూమ్ అనేది కట్టుకున్నారనమాట. చాలా బాగుంది. నేనైతే ఎంట్రన్స్ దగ్గర వచ్చాను చూడండి. ఎంట్రన్స్ నుంచి చూస్తే ఎంత బాగుందో చూడండి. ఒకసారి విజిట్ చేయండి ఫ్రెండ్స్. ఈ అరకు కాఫీ ప్లాంటేషన్ చాలా బాగుంటది. కాఫీ ప్లాంట్స్ ఎంట్రన్స్ అన్నమాట ఇది చూడండి. టూరిస్టులు వచ్చే వాళ్ళందరూ రోడ్ సైడ్ అయితే బైక్లు ఆపి వెహికల్స్ ఆపి లోపలికి వెళ్తారన్నమాట. చూడండి అందరూ షూటింగ్స్ చేసుకుంటున్నారు. అలానే ఇవతల చూసిన బళ్ళు పార్కింగ్ చేసుకున్నారన్నమాట. ఇది అయితే పాడేరు రోడ్డు, అరకు వెళ్ళవచ్చు ఇలాగ వెళ్తే. ఎంత బాగుందో చూడండి నేచర్ అంతా. అందరూ షూటింగ్స్ చేసుకుంటున్నారు బళ్ళు ఇక్కడ పెట్టుకొని. చూడండి ఇక్కడైతే నేచురల్గా మేము కాఫీ పౌడర్ని దంచుకుని ఈ విధంగా రెడీ చేసుకుని ఈ విధంగా పెట్టుకుంటాం అన్నమాట. టూరిస్ట్ వాళ్ళు ఎవరైనా సరే కొంతమంది కొనుక్కొని తీసుకెళ్తామనే వాళ్ళు అయితే ఇక్కడ కొనుక్కొని తీసుకెళ్ళవచ్చు అనమాట. అందుకే ఈ విధంగా చేసి అమ్ముకుంటున్నాం ఇక్కడ చూడండి. అవతలైతే అలాగే కొంతమంది తీసుకుంటున్నారు, కొనుక్కుంటున్నారు. ఇక్కడైతే పసుపు, తర్వాత మొక్కజొన్న ఉడకబెట్టి, తర్వాత అయితే దుంపలు, చిలగడ దుంపలు ఉడకబెట్టి అమ్ముతున్నారు ఫ్రెండ్స్ చూడండి.
బాయ్ ఎంత ఇది అక్క? ముప్పయా? సరే సరే తీసుకుంటుందిలే.
మొక్కజొన్న ఒకటైతే ముప్పై రూపాయలు అమ్ముతున్నారు చూడండి. తర్వాత శనగలు కూడా అమ్ముతున్నారు. ఇక్కడైతే వచ్చినందుకు చికెన్ కబాబ్ తిందామనేసి మూడైతే కాల్పిస్తున్నాం చూడండి. కాలుస్తున్నారు అని అయితే. అవతల అక్క అయితే ప్రిపేర్ చేస్తున్నారు అనమాట చికెన్ కబాబు. ఎవరైనా వచ్చారనుకో ఆర్డర్ ఇచ్చిన వెంటనే మరి వెంటనే చికెన్ కబాబ్ కాల్చుకొని ఇస్తారనమాట. చాలా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది. మేము చాలా తినేము రెండు మూడు సార్లు. అలానే ఇవతల అయితే కాలుస్తున్నారు చూడండి. ఇక్కడైతే అర కేజీ ఉంటుంది అనమాట. అర కేజీ వచ్చి మూడు వందలు, కేజీ అయితే ఆరు వందలు అనమాట బొంబ అయితే. చూడండి కాల్చేసి ఇచ్చిన చికెన్ కబాబ్ దగ్గర అయితే ఆ విధంగా నిమ్మకాయ పిండి తింటే చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడైతే మాకు ఇచ్చారు చూడండి, ఒక్కొక్కరు తీసుకుని తింటున్నాం. ముగ్గురు కూడా యూట్యూబర్స్ అనమాట. వాళ్ళ ఛానల్స్ కూడా విజిట్ చేయండి, మంచి మంచి వీడియోస్ ఉంటాయి చాలా. చూడండి నేనైతే తిన్నాను, చాలా టేస్ట్గా ఉంది. ఇంకా మళ్ళీ అలా ఒక్కసారి తింటే ఒక చికెన్ కబాబు మళ్ళీ మళ్ళీ తినాలనిపించి మొత్తం ఒక్కొక్కరికి మూడేసి వచ్చేలాగా మొత్తం తొమ్మిది ఆర్డర్ చేసుకున్నాం.
ఏం చూపించుకుంటున్నావు? మాకు కూడా చూపిస్తున్నావా?
తిన్నామని మేమైతే తినేసి ఎంజాయ్ చేసుకున్నాం, చాలా బాగుంటుంది. చూడండి ఇక్కడైతే ఏ విధంగా కాలిందో చూడండి. ఇదిగో ఇది మూడోసారి అనమాట తీసుకున్నది, లాస్ట్ అండ్ ఫైనల్. నా వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.